ముస్లిం సోదరీ మనులు వేసుకోవటం వాళ్ళ ఆచారం అలవాటు కుటుంబాల్లో కుటుంబ సభ్యులు ఆమోదించినప్పుడు దాంతో అవసరం లేదు కుటుంబ సభ్యులు ఇంకా మారు మనసు పొందక మునుపు వాళ్ళు బుర్ఖా వేసుకోవాల్సి ఉంటుంది లేకపోతే ఇబ్బంది పెడతారు కాబట్టి ప్రాబ్లం లేదు బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చు ఆరాధించవచ్చు కూడా ప్రాబ్లం ఏం లేదు వాళ్ళకేం సరదానే అయింది బురకా వేసుకొని అచ్చంగా అందులోనే తిరగాలని వాళ్ళకేం సరదా ఉండదు వాళ్ళకి గాలాడదు ఊపిరాడదు కష్టం ఎప్పుడెప్పుడు అని ఉంటుంది వాళ్ళకు కూడా కొంతమంది మందిరానికి వచ్చినప్పుడు బయట తీసేసి వచ్చేస్తారు కొంతమంది అలాగ వచ్చేస్తారు కొంతమంది లోపలికి వచ్చేటప్పుడు బురకా తీసి చేతిలో పెట్టుకొని ప్రార్థనలో ఏకీభవించి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసుకొని వెళ్తారు ఏదేమైనా బురకా వేసుకొని మరి దేవుని సన్నిధికి రావటం ఎంత మాత్రం తప్పు కాదు ఆ విషయంలో అభ్యంతరం లేదు కాబట్టి దయచేసి అలా ఎవరన్నా వేసుకొని వస్తే వాళ్ళ క్లాసులు పెక్కండి రెడీగా ఉంటారు మనం లేనిది వేసుకొని వచ్చా అని నల్లంగా తీసే మన పరిశుద్ధులు అయితే నల్లగొడ్డ వేసుకొని వచ్చా థే అంటుంటాను వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకోండి వాళ్ళకి కోఆపరేట్ చేయండి మనకిచ్చినటువంటి ఆజ్ఞలు నాలుగు అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇరవై ఎనిమిదవ వచనం అన్య జనులలో నుండి ప్రభు వైపునకు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక ఇది ఎప్పుడూ సంఘం మర్చిపోకూడదు అన్య జనులలో నుండి ఎవరైనా ప్రభు దగ్గరకు వస్తే వాళ్ళని మనం ఆటంకపరచకూడదు